అండర్-19 మహిళల టీ20 ప్రపంచకప్లో స్కాట్లాండ్పై భారత్ ఘన విజయం సాధించింది. అటు బ్యాట్తోనే కాకుండా బౌలింగ్లోనూ రెచ్చిపోయిన టీమిండియా పాయింట్ల పట్టికలో అగ్రస్థానాన్ని మరింత పటిష్టం చేసుకుంది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న భారత్కు ఓపెనర్లు శుభారంభాన్ని అందించారు. తొలి వికెట్కు ఏకంగా 147 పరుగులు చేశారు. తెలుగమ్మాయి గొంగిడి త్రిష 59 బంతుల్లో 4 సిక్సర్లు, 13 ఫోర్లతో ఏకంగా 110 పరుగులతో నాటౌట్గా నిలిచింది. కమిల్ని 53 పరుగులతో త్రిషాకు మంచి సహకారం అందించింది. దీంతో నిర్ణీత 20 ఓవర్లో భారత్ వికెట్ నష్టానికి 208 పరుగులు చేసింది. 209 పరుగుల భారీ లక్ష్యంతో చేజింగ్కు దిగిన స్కాట్లాండ్ బ్యాటర్లు భారత బౌలర్లను ఎదుర్కోలేక అవస్థలు పడ్డారు. దీంతో భారీ పరుగుల ఛేదంలో ఆ జట్టు వెంట వెంటనే వికెట్లు కోల్పోయింది. 14వ ఓవర్లో 58 పరుగులకే స్కాట్లాండ్ ఆలౌట్ అయింది. బ్యాటింగ్లో అదరగొట్టిన గొంగిడి త్రిష బౌలింగ్లోనూ రాణించి 3 వికెట్లు తీసుకుంది. ఆయుషి శుక్లా 4 వికెట్లు తీసి భారత విజయంలో కీలక పాత్ర పోషించింది. సెంచరీతో పాటు 3 వికెట్లు పడగొట్టిన గొంగిడి త్రిషకు player of the match award దక్కింది.